అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. నేను అనంతగిరి మండల congress పార్టీ అధ్యక్షుడిని. మరియు నా పక్కన మా బాబు నాయక్ గారు, మండల congress వర్కింగ్ ప్రెసిడెంట్. మేము ఈరోజు అనంతగిరి మండలంలో ఐకేపి సెంటర్లో ఓపెన్ చేయడం జరిగింది. 5 ఐకేపి సెంటర్లను ఓపెన్ చేయడం జరిగింది. దానికి మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మన జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరియు మన శాసనసభ్యురాలు పద్మావతి రెడ్డి గారు వారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజున మనకి అనంతగిరి మండలంలో 5 ఐకేపి సెంటర్లను ఓపెన్ చేయడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులు పండించిన పంటకి మంచి గిట్టుబాటు ధర రావాలని, రైతులకి మంచి న్యాయం జరగాలని, కాటాల విషయంలో ఇక్కడ ఐకేపి సెంటర్లో అయితే మంచిగా కాటా వస్తుంది. అదే దళారుల దగ్గర అయితే కాటాలో మోసం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఈ ప్రజల కోసం రైతుల కోసం సేవ చేయడం కోసమే ఈ congress పార్టీ ప్రభుత్వం ఉన్నది. దానిలో భాగంగానే ఇప్పుడు ప్రతి ఒక్క మన వడ్లకి సన్న సన్న వడ్లకి మనం బోనస్ ఇవ్వడం జరుగుతుంది, 500 బోనస్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని రైతులు మరియు వాళ్ళకి న్యాయం చేసే విధంగా మనం అందరం కలిసి రైతులకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో రైతులకి సమన్వయం చేసి రైతులకి అవగాహన కల్పిస్తూ వాళ్ళ యొక్క దళారుల చేతిలో మోసపోకుండా మేము కూడా కొన్ని కొన్ని విలేజ్లో చెప్పడం జరిగింది. దాన్ని రైతులు మంచిగా సహకరిస్తూ ఆ ధాన్యాన్ని ఐకేపి సెంటర్లకి తీసుకొచ్చి వాళ్ళు మద్దతు ధర పొందుతూ ఇప్పుడు 2320 రూపాయలు A1, మళ్ళీ B2 వచ్చేసి 2300 ఉన్నది. దీన్ని రైతులు మంచిగా వినియోగించుకోవాలని అనంతగిరి మండల congress పార్టీ తరఫున, ఈ congress ప్రభుత్వం తరఫున మీ రైతులందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందులో భాగంగానే మీరు రైతులు అందరూ కలిసి ఒకే దగ్గర ఉన్నట్లయితే మీకు అకాలంలో వచ్చిన వర్షాలు కానివ్వండి, ఒకరికి ఒకరికి సపోర్టింగ్గా ఉండి సాయం చేసుకునే అవకాశం ఉంటుంది. ఎక్కడో మన పొలంలో మనం ఉన్నట్టయితే మనం చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని రైతులందరూ ఒకే చోట చేరి ఈ ఐకేపి సెంటర్లని ఉపయోగించుకోవాలని ఈ అనంతగిరి మండల తరఫున అందరికీ రైతులని కోరుతున్నాను.